రక్షిత మంచినీరులో రక్షణ ఎంతో తెలియదు. మినరల్ వాటర్ ఎంత స్వచ్ఛమో కూడా తెలియదు. అయితే ఈ కొండ కోనల్లో వచ్చే నీరు మాత్రం అమృతం. తరతరాలుగా ఈ నీటినే అక్కడ ప్రజలు వాడుకుంటారు. కొండల్లో నీటి పాయల నుంచి కిందకు నీరు వచ్చేందుకు ఒక కాలువను కూడా కట్టారు. అయితే దురదృష్టం ఏమిటంటే ఈ కాలువలో చెత్త చెదారం పేరుకుపోతున్నా అధికారులు పట్టించుకోరు. స్థానికులే ఆ చెత్తను తొలగించి నీటిని వడగట్టుకుని తీసుకుపోతారు. ఈ నీరు తప్ప వేరే నీరు తాగరు.
నేను డాక్టర్ మస్తాన్ని. మనకు ఎన్ని తరతరాల నుంచి ఉన్న ఈ నీరు కోనకాల నీళ్లు వనమూలికలతో నిండిన నీళ్లు ఆరోగ్యకరమైన కానీ, ఈ నీటిలో TDS శాతం కానీ, ఫ్లోరిన్ కానీ ఏది లేని స్వచ్ఛమైన నీళ్ళు ఏదైనా ఉన్నాయంటే ఉదయగిరి పట్టణ ప్రజలకు కేవలం అది కోనకాల నీళ్లు మాత్రమే. దీనిని ఎంత మాత్రం మనం సురక్షంగా మంచిగా కాపాడుకుంటే అంత మంచిగా ఉంటుంది. పేద ప్రజలకు ప్రతి ఒక్కరికి బాగా పనికొచ్చే నీరు ఏదైనా ఉంటే కోన కాలువ మాత్రమే. సో దీనికి ఏదైనా కానీ పనికొచ్చేటట్టుగా వచ్చే ఎండాకాలంలో ఇబ్బంది లేకుండా దీనికి కాలువ కొద్ది కొద్దిపాటి రిపేర్లు అన్నీ ఏమైనా ఉంటే అధికారులు కొంచెం పట్టించుకొని దీనికి సక్రంగా చేయాలని కోరుకుంటున్నాము ఉదయగిరి ప్రజల తరపున.
Nellore జిల్లాలో మండల కేంద్రమైన ఉదయగిరిలోని ప్రజలకు 90% తాగునీటి అవసరాలకు కోన కాలువ తీరుస్తుందని స్థానిక ప్రజలు తెలిపారు. ఎన్నో ఔషధ మూలికలు కలిగిన ఉదయగిరి కొండ నుండి జాలువారుతున్న నీటిని ఒడిసిపట్టి అక్కడి నుండి చిన్న కాలువల ద్వారా పట్టణానికి తరలించి వాటిని తాగునీరుగా వినియోగించుకుంటున్నారు. ఆ నీటిలో ఏ వనమూలికలు కలుస్తున్నాయో తెలియదు, కానీ ఎలాంటి ఫ్లోరైడ్ కానీ వేరే రకమైన కలుషితమైన ఆనవాలు లేవని స్థానిక ప్రజలు చెప్పుకుంటారు. బ్రిటిష్ కాలం నుండి ఉదయగిరి పట్టణ ప్రజల తాగునీరు అవసరాలను తీరుస్తున్న ఈ నీరు నేడు పాలకులు పట్టించుకోకపోవడంతో కాలువలో భారీగా చెత్త చెదారం పేరుకుపోయి నీరు అపరిశుభ్రంగా మారుతున్నాయి. ఒకప్పుడు ఈ నీరు తాగితే ఎన్నో అనారోగ్యాలు దూరమవుతాయని చెప్పుకునే ప్రజలు నేడు మరమ్మతులకు, కాలువలకు గురై తగిన రీతిలో ఉదయగిరి పంచాయతీ వార్డు పట్టించుకోకపోవడం వల్ల వేసవి కాలంలో నీరు దొరికే పరిస్థితి కష్టతరమవుతుందని వాపోతున్నారు. అమృతం లాంటి ఈ కోన నీటిని పరిశుభ్రంగా ఉంచాలని కోరుతున్నారు.
అన్న, ఈ వాటర్ ఎప్పటి నుంచి వాడుతున్నారు మీరు?
మా చిన్నప్పటి నుంచి వాడుతూ ఉండము.
ఆ,
అది గాజుల జాఫర్ సార్, ఎస్ఆర్ అబ్దుల్ ఖాదరు, షబ్బీర్ మామ వాళ్ళందరూ రిపేర్ చేసి, ఫస్ట్ గాజుల జాఫర్ రిపేర్ చేసింది.
ఆ, ఆ.
మేము చిన్నప్పటి నుంచి, పుట్టినప్పటి నుంచి ఈ నీళ్ళు మేము తాగుతూ ఉండేది.
ఈ తాగితే మోకాళ్ళ నొప్పులు?
అవి రావు, మోకాలు ఆరోగ్యానికి మంచిది.
ఆ, ఆహా. ఊరు మొత్తం ఇదేనా తాగేది?
ఊరంతా తాగుతారు, కొంతమంది అమ్ముకుంటూ ఉంటారు మీద 10 రూపాయలు.
ఆ, ఆ. నీళ్ళు ఎండిపోవు.
ఆహా.
బ్రిటిష్ కాలం నాటి నుంచి 100 సంవత్సరాలు తరబడి అన్ని సంవత్సరాలుగా ఉదయగిరికి నీటి సమస్య ఏదైనా ఉంది అని, ఈ నీటికి అవసరం కానీ నీటి సమస్య ఏదైనా ఉంది అని అంటే మన కోన కాలువ. రాబోయే ఎండాకాలంలో జనాలకి ఇబ్బంది పడకుండా అందరికీ అనుకూలంగా ఉండేటట్టుగా కోన కాలువ అనేది మనం దీన్ని ముందు జాగ్రత్తగా జాగ్రత్త పరచుకోవాలి. సో ఇప్పుడు దీని నుంచి ఎక్కడైనా కానీ ఎక్కడైనా రిపేర్లు కానీ నీటికైనా లీకులు కానీ ఏమైనా ఉండటం మనం రిపేర్ చేసుకోవడానికి మన వంతు సహకారంతో ఉదయగిరి పట్టణ ప్రజల కోసం మనం చేయాల్సింది. దీనివల్ల రాబోయే కాలం ఎండాకాలంలో జనాలకి నీటి సమస్య లేకుండా ఉంటుంది.